హాయ్, క్రైస్ట్ సెంటర్డ్ ఫ్యామిలీలోనికి మరొకసారి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, సక్సెస్ఫుల్ మ్యారేజ్, విజయవంతమైన వివాహానికి ఇరవై గోల్డెన్ రూల్స్ కదండి, ఇరవై బంగారు సూత్రాలు. మనం పంతొమ్మిది అయిపోయాయి, ఈరోజు ఇరవయోది మీకు నేర్పిస్తున్నాను. మీకు ఆశీర్వాదకరంగా ఉందా? ఇవన్నీ మీరు రాసి పెట్టుకున్నారా? ఇవన్నీ మీరు ప్రాక్టీస్ చేస్తున్నారా? తప్పనిసరిగా మీరు వాటిని మాకు తెలియపరచండి. కామెంట్లో కూడా మీరు మాకు తెలియపరచండి. ఈరోజు ఇరవైవ సూత్రం ఏంటో తెలుసా? పరమగీత గ్రంథం సాంగ్ ఆఫ్ సొలొమోన్ ఎనిమిదో అధ్యాయము ఆరు మరియు ఏడు వచనాలు మనం చూద్దాం. ప్రేమ మరణమంత బలవంతమైంది, ఈర్ష్య పాతాళమంత కఠోరమైనది. దాని జ్వాలలు అగ్నిజ్వాల సమములు, అది యెహోవా పుట్టించు జ్వాల. నీ హృదయం మీద నన్ను నామాక్షరముగా ఉంచుము, నీ భుజమునకు నామాక్షరముగా నన్నుంచుము. అగాధ సముద్ర జలము ప్రేమను ఆర్పజాలదు, నదీ ప్రవాహములు దాని ప్రేమను ఆర్పజాలదు, నదీ ప్రవాహములు దాన్ని ముంచివేయజాలవు. ప్రేమకై ఒకడు దాన్ని ము ఒకడు తన స్వాస్థ్యమంతా ఇచ్చినను తిరస్కారంతో అతడు త్రోసివేయబడును. ఇరవై రోజులు ఏంటో తెలుసా ప్రియులారా? నీ భార్యను ఒక నిధిగా, ఒక భాగ్యంగా, ఒక ట్రెజర్గా, నీ భర్తను కూడా, అంటే నీ భాగస్వామిని ఒక ఒక నిధిగా, ఒక ట్రెజర్గా భావించడం, ఒక ట్రెజర్గా చూడడం. అన్ని పరిస్థితుల్లో నీకు ఒక మంచి స్నేహితుడిగా, స్నేహితురాలిగా, అలాగే అన్ని పరిస్థితుల్లో ప్రోత్సహించే వ్యక్తిగా, మూడవదిగా మంచి ప్రేమికుడిగా. ఇవన్నీ కూడా నిధి అండి, నిధి. నీ భార్య ఏదో లేదా నీ భర్త ఏదో పనికిరాని వారు కాదు. నీ భాగస్వామిని చీపుగా చూడకండి, ఒక నిధిగా చూడండి. ఒక నిధిగా చూడవలసిన బాధ్యత నీ మీద ఉంది. ఎప్పుడైతే తన భార్యను కానీ భర్తను కానీ ఒక నిధిగా చూడగలుగుతారో వారిద్దరి మధ్యలో ఉండే ప్రేమ చాలా గొప్పది. కొరింథీ మొదటి పత్రిక పదమూడో అధ్యాయం నాలుగు నుంచి ఏడు వచనాల్లో ఉన్న విషయాలన్నీ నెరవేరుతాయి. కనుక నీ నీ భాగస్వామి ఒక ట్రెజర్ అని, ఒక భాగ్యమని, ఒక నిధి అని తెలుసుకోవడం ఇరవయవ బంగారు సూత్రం. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.